ప్రముఖులు చచ్చిపోయినప్పుడు ఏం జరుగుతూ ఉంటుంది చెప్పండి మీరు టీవీ మీడియాలో? ఆ వాడు ఎప్పుడు రాజకీయంగా పార్టీలోకి వచ్చాడు, పార్టీలో జెండా ఎప్పటి నుంచి మోసాడు, ఏమంటే కింద స్థాయి నుంచి పెద్ద స్థాయి దాకా. అవునా? ఎప్పుడు ఇవన్నీ? ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎవడో చెప్పడో, ఆయన చనిపోయిన తరువాత ఆ పేరు మారుమ్రోగిపోతుంది. ప్రవీణ్ పగడాల గారు కూడా చనిపోయేంత వరకు ఆయన మాట్లాడిన మాటలు కూడా చాలా మంది క్రైస్తవులలో కూడా వినలేదంట. చాలా మంది మాట్లాడుతున్నారు, అన్నా ఆయన బ్రతికున్నప్పుడు నాకు తెలియదన్నా ఆయన ఎవరో, కానీ ఇప్పుడు ఆయన ప్రసంగాలు వింటుంటే చాలా బాగా మాట్లాడాడు అన్నయ్య, బైబిల్ గురించి చక్కగా వివరించాడన్నయ్య, దేవుడి గురించి చాలా బాగా చెప్పాడన్నయ్య, అందుకేనన్నయ్య ఈ మతోన్మాదులైన వారికి పడలేదన్నయ్య. ఎప్పుడు ఎప్పుడు చనిపోయిన తర్వాత. ప్రసంగాలు బ్రతికున్నంత వరకే కాదు, పనులు బ్రతికున్నంత వరకే కాదు, వారి క్రియలు వారి వెంట. మరి నీ క్రియలు ఏమొస్తాయి? ఇల్లు కడితే నీ క్రియ వెనకాల రాదు, పిల్లలకి మంచి భవిష్యత్తే. అలా అని నేను ఇవన్నీ చెయ్యొద్దంటలేదు కాదు, అదే నీ జీవితం కాదు, దానికి మించిన అద్భుతమైన దేవుని దగ్గర కీర్తి గడించవలసిన, ఖ్యాతి గడించవలసిన జీవితం ఉంది నీకు. ఈ సందడిలో పడిపోయావు, ఆ ఖ్యాతిని నువ్వు మర్చిపోయావు. వద్దు, నీ మరణం చాలా విలువైనదిగా ఉండాలి. నీ మరణం దేవుడి దృష్టికి చాలా గొప్పగా ఉండాలి. అలా విలువైనదిగా గొప్పగా ఉండాలి అంటే నువ్వు బ్రతుకుతున్న ప్రతి బ్రతుకు, నువ్వు అనుభవిస్తున్న ప్రతి క్షణం అది ఎవరి కోసమో తెలుసా? నీ దేవుని కోసమై ఉండాలి.